ఈ వీడియోలో అతి త్వరలో ఎండ్ కానున్న జీ తెలుగు సీరియల్స్ ఏంటో తెలుసుకుందాం. మొదటి సీరియల్ శుభస్య శీఘ్రం. మధ్యాహ్న సమయంలో టెలికాస్ట్ అవుతున్న శుభస్య శీఘ్రం సీరియల్కు అతి త్వరలోనే ఎండ్ కార్డు పడనుంది. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా మనసిచ్చి చూడు సీరియల్ ఫేమ్ అయిన Mahesh నటిస్తున్నారు. ఇక శుభస్య శీఘ్రం సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ తక్కువగా ఉండడంతో ఈ ఆగస్ట్ థర్డ్తో ఈ సీరియల్ను ఎండ్ చేయనున్నారు. అలానే త్వరలో శుభం కార్డు పడనున్న మరొక సీరియల్ రాధమ్మ కూతురు. జీ తెలుగులో మంచి క్రేజ్తో ప్రసారమైన రాధమ్మ కూతురు సీరియల్లో మెయిన్ లీడ్స్గా దీప్తి, Gokull నటిస్తున్నారు. ఇక ప్రస్తుతం రాధమ్మ కూతురు సీరియల్ జీ తెలుగులో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రసారమవుతుంది. ఇక బుల్లితెరపై మంచి గుర్తింపును సంపాదించుకున్న ఈ సీరియల్ కూడా ఈ ఆగస్ట్ థర్డ్తో ఎండ్ కానుంది. రాధమ్మ కూతురు సీరియల్ టైమింగ్స్ను పదే పదే చేంజ్ చేస్తూ ఉండడంతో ఈ సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ బాగా డౌన్ అయ్యాయి. దానితో ఈ ఆగస్టు మూడుతో రాధమ్మ కూతురు సీరియల్కు ఎండ్ కార్డు పడనుంది. మరి అతి త్వరలో ప్రేక్షకులకు వీడ్కోలు పలకనున్న ఈ రెండు సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.